శ్రావణమాసంలో వచ్చే శుక్రవారాల్లో దేవాలయాలన్నీ భక్తులతో, ముఖ్యంగా సుమంగళులతో కిటకిటలాడుతూ ఉంటాయి. వరలక్ష్మి వ్రతాన్ని పుణ్యస్త్రీలు ఎందుకు ఆచరించాలి, అందులోని ఆంతర్యం ఏంటి తదితర విశేషాలతో వచ్చేసింది నేటి పరమార్థం. మహా తెలియజేశారట. చారుమతీదేవి ఒక సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమే నిదురలేచి భర్త పాదపద్మాలకు నమస్కరించి ప్రాతకాల గృహ కృత్యాలను పూర్తి చేసుకున్న తదుపరి అత్తమామల సేవలో తరించేదట. భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల సేవలు చేస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలను నిర్వహిస్తూ ఉండేదట. అలాగే మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేదట. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుందట. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున తనను ఆరాధించినట్లయితే కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమెకు దేవదేవి అభయమిస్తుందట.
అమ్మ ఆదేశానుసారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదలను అందుకుందని ఈశ్వరుడు గౌరికి విశదపరిచినట్లు పురాణ కథనం. దీంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మి కృపకు పాత్రులైందని చెబుతారు. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉందంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని వివిధ సంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటే. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైందని భక్తులందరి ప్రగాఢ.